రక్తముతో మిళితమైన వడగండ్లను అగ్ని పుట్టి భూమి పైన పడవేయబడిన.
వడగండ్లను అగ్నియు పుట్టి భూమిపైన పడవేయబడెను.
గ్రంథంలో ఏడు ముఖ్యాంశములు ఉన్నాయి. ఏడు ముఖ్యాంశములు మొదటిది ఏమిటి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకడలో రెండు రాకడలు ఉన్నాయి. ఒకటి రహస్యమైన రాకడ, రెండవది బహిరంగమైన రాకడ. రహస్యమైన రాకడలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తనకంటూ ఈ భూమి మీద ఒక సంఘం ఉన్నది. ఆ సంఘము కొరకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రాబోతూ ఉన్నారు. అంటే ఎవరైతే ప్రభు కొరకు సిద్ధపరచబడ్డారో, ఎవరైతే మారు మనస్సు పొంది, బాప్తిస్మం పొంది, పరిశుద్ధాత్మను పొంది, ప్రత్యేకింపబడి అపోస్తల బోధలో, సహవాసములో, రొట్టె విరుచుటలో, ప్రార్థన చేయడం యందు ఎడతెగక ఎవరైతే ఉన్నారో ఆ సంఘము కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండవ రాకడలో, రహస్యమైనటువంటి రాకడలో ప్రభు రాబోతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మొదటి రాకడలో వచ్చాడు. ఆయన మనిషి కుమారుడుగా వచ్చాడు, ఆయన గొర్రె పిల్లగా వచ్చాడు, ఆయన నరవతారిగా వచ్చినట్టుగా లేఖనం సెలవిస్తుంది. ఆ నరవతారిగా మనిషి కుమారుడు వచ్చినటువంటి యేసయ్య ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో జీవించాడు. ఆయన ఆయన సమాధి చేయబడి తిరిగి లేచి నలభై రోజులు భూమి మీద ఉన్నాడు. నలభై రోజున ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయాడు. ఆరోహణమై వెళ్ళిపోతున్నటువంటి సందర్భాల్లో యూదయ మనుషులారా, గలిలయ మనుషులారా, ఈ యేసు ఏ విధంగా ఆరోహణమై వెళుతున్నాడో ఆయన మళ్ళా రాబోతున్నాడు అని దేవదూతలు ప్రకటించినట్టుగా దేవుని వాక్యం చదువుతూ ఉన్నాం. అయితే దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం రక్తం కార్చాడు, మన వ్యసనాలు భరించాడు, మన రోగాలు భరించాడు, మన శాపాలు తీసివేశాడు, మన పాపాలు కడిగి వేశాడు, మనకున్నటువంటి మరియు ఆ సంఖ్యను తెంపివేసి మన మీద ఉన్నటువంటి ఆ పాపాన్ని తీసివేసి మనల్ని పరిశుద్ధుడిగా చేశాడు, పవిత్రులుగా చేశాడు. చేసినటువంటి యేసయ్య మరలా ఈ లోకం నుంచి వెళ్ళిపోయి మరలా రాబోతున్నాడు. మరలా ఎందుకు రాబోతున్నాడు అంటే వాక్యము సెలవిస్తుంది, నేనుండు స్థలములో మీరు ఉండులాగన మనం తీసుకుని వెళ్ళటానికి ప్రభు రెండవ రాకడలో రెండవ రాకడలో ఆ మొదటి దశ అయినటువంటి రహస్యమైనటువంటి రాకడలో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు రాబోతున్నాడు. తర్వాత మరి బహిరంగమైనటువంటి రాకడ కూడా ఉంది. మరి ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము ఏడో వచనంలో ఆ మాట మనం చదవచ్చు అన్నమాట.
ఇదిగో
ఇదిగో ఆ ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచు ఉన్నాడు, ప్రతి నేత్రము ఆయన చూచును, ఆయన
ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను పొడిచిన వారును చూచెదరు.
ఆయన పొడిచిన వారిని చూచెదరు, భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకొనుదురు.
భూజనులందరూ ఆయన చూచి రొమ్ము కొట్టుకొనుదురు.
అవును, ఆమె చదువుతారు.
ఆమేన్.
ఇది ప్రభువైన యేసుక్రీస్తు వారి రెండవ రాకడలో రెండవ దశ అయినటువంటి బహిరంగమైనటువంటి రాకడ. రహస్యమైన రాకడలో ప్రభువు మధ్యాకాశానికి వస్తాడు. మధ్యాకాశానికి వచ్చినప్పుడు సంఘము ఎత్తబడుతుందని వాక్యం సెలవిస్తుంది. బూర మ్రోగును, మృతులు అక్షయులుగా లేపబడుతారని మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదమూడు పద్నాలుగు వాక్యాలు చదువుతాం. బూర మ్రోగుతుందట, మృతులు అక్షయులుగా లేపబడతారు. ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుచూ ఉన్నాను, మనమందరం నిద్రించము గాని నిమిషంలో రెప్పపాటున మనమందరం కూడా కరబూర మ్రోగును, మనమందరం ఎత్తబడతామని ఆ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడు పద్నాలుగు వాక్యాలు చదువుతాం. దేవునికి స్తోత్రాలు.
కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయంలో అక్కడ యాభై రెండవ వచనంలో అక్కడ వాక్యం సెలవిస్తుంది, నిమిషమున ఒక రెప్పపాటున మనమందరం కూడా మార్పు చెందుతామని వాక్యము సెలవిస్తుంది. అంటే ఒక రెప్పపాటున జరిగేది ఏమిటంటే దేవుని యొక్క రాకడ అనేది మీకు తెలియపరుస్తున్నాం. అంటే దేవుని యొక్క రాకడ రెప్పపాటును మనమందరం కూడా మార్పు చెంది పరలోకానికి వెళ్ళిపోతాం. ప్రభు స్తోత్రాలు. ఒకవేళ ఒకవేళ మరి లోకంలో ఎవరైనా మా ఎవరైనా మారు మనసు పొందకుండా, బాప్తిస్మం పొందకుండా, రక్షణ అనుభవం లేకుండా దేవుడు ఉన్నటువంటి వారు ఈ లోకంలో విడిచిపెట్టబడతారు. ప్రభునందు విశ్వాసం కలిగినటువంటి వారు పరిశుద్ధులందరూ కూడా ఎత్తబడతారనే వాక్యం సెలవిస్తుంది. ప్రభు యొక్క రాకడలో ఎవరైనా మరి బస్సు తోలే డ్రైవరు ప్రభుని నమ్మినటువంటి వాడైతే ఇదిగో ఆ బస్సును కూడా విడిచిపెట్టి వెళ్ళవలసి ఉంటుంది. ఒకవేళ ఫ్లైట్ తోలేటువంటి వ్యక్తి అయినా కానీ ఆ వ్యక్తి మారు మనసు పొంది, బాప్తిసం పొంది, పరిశుద్ధాత్మను పొంది ప్రభు కొరకు జీవించే వ్యక్తి అయితే ఆ ఫ్లైట్ కూడా విడిచిపెట్టవలసి వస్తుంది. ఆ ఫ్లైట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఆ ఫ్లైట్ కూడా ఎక్కడో క్రాస్ అయిపోయి మరి ఆ ప్రమాదం చిక్కుకోవడానికి ఆస్కారం ఉంటుందనేది మీకు తెలియపరుస్తున్నాం. భార్య ప్రార్థన మందిరానికి వచ్చింది, భర్త ప్రార్థన మందిరానికి రాలేదు. సమయం ఆరవుతుంది, ఏడవుతుంది, ఇంకా రాలేదేమిటి అనుకొని భర్త చూస్తూ ఉంటాడు. ఇంతవరకు రాలేదేంటి, అసలు పాస్టర్ గారి సంగతి చూద్దాం, అసలు ఈయన ఇంతసేపు ఏం చేశాడు అనుకొని కర్ర తీసుకొని మరి ఆమె మీద దాడి చేయడానికి వచ్చినప్పుడు అసలు పాస్టర్ గారు కానీ సంఘం కానీ ఉండదు కదా, అందరు కూడా ఎత్తబడతారు అనమాట. బైబిల్ చెప్తుంది ఇద్దరు పొలంలో ఉంటారు, ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు విడవబడతారని వాక్యం సెలవిస్తుంది. ఇద్దరు అనేటువంటి మాట దేన్ని సూచిస్తుందంటే మరియు ఆ ఒకలేమో నామకార్థ నామకార్థ క్రైస్తవ జీవితానికి సూచిస్తుంది, ఒకలేమో వాక్యానుసారమైనటువంటి క్రైస్తవ జీవితానికి సూచిస్తుంది. అంటే పొలంలో ఉండేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, ఒక పది మంది ఇరవై మంది ఎక్కువ ఉంటారు. కానీ ప్రభు ఏమని చెప్తున్నాడంటే ఇద్దరు అని చెప్తున్నాడు. ఇద్దరు అనేటువంటి మాట ఏమిటంటే వాక్యానుసారమైనటువంటి వ్యక్తి, వాక్యానుసారం కానిటువంటి వ్యక్తి. అంటే వాక్యానుసారమైన వ్యక్తి పరలోకానికి వెళ్ళిపోతాడు, వాక్యానుసారం కాని వ్యక్తి ఉంటాడని బైబిల్ చెప్తుంది. ఇద్దరు తిరగలి విసురుతూ ఉండరు, ఒకళ్ళు ఎత్తబడతారు, ఒకళ్ళు విడవబడతారు. దేవునికి స్తోత్రాలు. తరువాత ఇద్దరు మంచంలో ఉంటారు. ఇద్దరు మంచం అంటే భర్త భార్యలు ఉంటారు. భార్య ప్రభు నమ్మిందైతే మారు మనసు పొంది, బాప్తిసం పొంది, పరిశుద్ధాత్మ పొంది ప్రభు కొరకు తన జీవితాన్ని కాపాడుకునేటువంటి బిడ్డ అయితే ఇదిగో భార్య పరలోకానికి వెళ్ళిపోతుంది, భర్త విడిచిపెట్టబడతాడు. ఒకవేళ భర్త ప్రభు యందు విశ్వాసం ఉంటే భార్య ఉండగలిగింది అనేది దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ప్రభు యొక్క సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. ఈ విధంగా ప్రభు యొక్క రాకడ అనేది ఈ విధంగా జరుగుతున్నది అనేది దేవుని యొక్క వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. అయితే దేవుని బిడ్డలారా, సంఘం ఎత్తబడిన తర్వాత మరియు అని మనం చదవగలిగితే మార్పు లేనటువంటి వాళ్ళు, అడపాదడప భక్తి చేసేటువంటి వాళ్ళు, అమాసకు పున్నానికి భక్తి చేసేటువంటి వాళ్ళు, టెంపరవరీగా భక్తి చేసేటువంటి వాళ్ళు, శుద్ధత కలిగి ప్రభు కొరకు రోషము కలిగి ప్రభు కొరకు పవిత్రత కలిగి ప్రభు కొరకు ఆసక్తి కలిగినటువంటి వారు దేవుని సన్నిధికి వెళ్ళిపోతారు.
మిగిలేది ఎవరయ్యా అంటే నామకార్థ క్రైస్తవులు, నామకార్థంగా ఉండేటువంటి వాళ్ళు, నామకార్థ జీవితం జీవించేటువంటి వాళ్ళు, లోక సంబంధమైన ఆచారాలు చేసేటువంటి వాళ్ళు, పద్ధతులు చేసేటువంటి వారు, అన్ని పాటించేటువంటి వారు, వాళ్ళు మాత్రమే మిగిలిపోతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అయితే మిగిలిపోయిన తర్వాత వాళ్ళకు జరిగేటువంటి పరిస్థితి ఏమిటి అంటే, దేవుడట మరియు ఆయన ఆ ఏడు ముద్రలు కలిగినటువంటి తీర్పును ఆయన ఆ విప్పినప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటన అదే మనం చదివామన్నమాట. ఆ మాట మరొకసారి జ్ఞాపకం చేయండి.
మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తంతో మిళితమైన వడగండ్లను అగ్నియు పుట్టి భూమి పైన పడవేయబడెను.
మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లను అగ్ని పుట్టి భూమి పైన పడవేయబడెను.
అందువలన భూమిలో మూడవ భాగము కాలిపోయెను, చెట్లలో మూడవ భాగము కాలిపోయెను, పచ్చగడ్డంతయు కాలిపోయెను.
అందువలన భూమిలో మూడవ భాగము ఆ ఆ పచ్చగడ్డంతయు కాలిపోయేను. చూసారా, ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుంది అంటే, మొదటి దూత బూర ఊదినప్పుడు రక్తముతో మిళితమైన వడగండ్లు అగ్ని పుట్టి భూమి పైన పడవేయబడను. అందువలన భూమిలో మూడవ భాగం అంతా కూడా కాలిపోయెను. అంటే ఏడుగురు దూతలకు ఏడు బూరలు వేయబడ్డాయి. అయితే ఒక బూర బూర ఊదిన తర్వాత జరిగినటువంటి కార్యక్రమం ఏమిటంటే, రక్తముతో మిళితమైన వడగండ్లాట అగ్ని భూమి మీద పడ్డాయి, వడగండ్లు పడ్డాయి. అగ్ని కూడా భూమి మీద పడ్డ తర్వాత మరియు భూమి మీద పడగానే అందులోనే మూడవ భాగం కాలిపోయింది. ఎప్పుడైతే వడగండ్లు పడ్డాయో తర్వాత అగ్ని భూమి మీద పడ్డాయో భూమి మీద ఉన్నటువంటి మూడవ భాగం కాలిపోయినట్టుగా చదువుతాం. చెట్లలోనే మూడవ భాగం కాలిపోయెను, పచ్చగడ్డంతయు.
కాలిపోయెను.
ఎప్పుడు అంటే ఈ యొక్క మొదటి దూత బూర ఊదినప్పుడు మరియు ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పచ్చని చెట్లన్నీ కూడా కాలి బూడిదైపోయాయి. నేను అనుకుంటాను, పచ్చని పైరంతా, పచ్చని చేలన్నీ కూడా, పచ్చని పొలాలన్నీ కూడా, పచ్చని గడ్డంతా కూడా కాలిపోయిందని వాక్యం సెలవిస్తుంది కదా. ఒకవేళ గడ్డి కాలిపోతే టీ తాగేటువంటి వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ఉదయం రావడంతో బెడ్ కాఫీ అని, లేకపోతే డికాక్షన్ అని, తర్వాత ఇంకా చక్కగా కాఫీ అని చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటారు కదా. మరి పాలు కూడా ఉండవు కదా, గడ్డి అంతా కాలిపోతే పాలు రావు కదా. కాబట్టి పాపం వాళ్ళకి భారం అయిపోయేటువంటి పరిస్థితి జరగవచ్చేమో. ఎందుకంటే ఆ దూత ఆ బూర ఊదినప్పుడు మూడవ భాగం కాలిపోయాను. ఆ మూడవ భాగంలోనే కాలిపోయిన చెట్లు, తర్వాత పచ్చగడ్డంతో కాలిపోయినట్టుగా దేవుని యొక్క వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. తర్వాత ఇంకొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా. తొమ్మిదవ అధ్యాయంలో ఆ మొదటి వాక్యాన్ని చదివినప్పుడు అక్కడ ఐదవ దూత బూర ఊదినప్పుడు ఆకాశం నుండి ఓ ఒక పెద్ద నక్షత్రం భూమి మీద రాలింది.
ఐదవ దూత ఆకాశం నుండి భూమి మీద రాలి ఒక నక్షత్రము చూసింది.
ఆ ఆ అగాధం యొక్క తాళపు చెవి ఇవ్వబడెను.
అగాధం యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను. అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ వంటి లేచు పొగ వంటి పొగ అగాధములో నుండి లేచెను.
అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ వంటి పొగ అగాధం నుండి లేచెను. అగాధములో నుండి పొగ పొగ చేత సూర్యుని వాయుమండలము చీకటి కమ్మెను, ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చెను.
పొగ చేత సూర్యుని వాయుమండలము చీకటి కమ్మెను. ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చెను.
దేవునికి స్తోత్రాలు. చూసారా, ఐదవ పొగ బూర ఊదినప్పుడట ఆ భయంకరమైన పొగలో నుంచి మరియు మిడతలు వచ్చినట్టుగా బైబిల్ చెప్తుంది. మిడతలు అంటే మనం చూసేటువంటి మిడతలు కావు. చిన్న చిన్న మిడతలు మనం చూస్తాం కదా. దేవుడు ఐగుప్తు దేశంలో మిడతల దండును పంపించినట్టుగా చదువుతాం మనం. మిడతలు అంటే చిన్న మిడతలు కాదు. చూసారా, మిడతల యొక్క రూపాన్ని మీకు ఒక్కసారి మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ఆ ఏడో వాక్యాన్ని, ఆ మిడతల రూపములు యుద్ధమునకు సిద్ధపడిన గుర్రములు పోలి ఉన్నవి, బంగారం వలె మెరియుచున్న కిరీటము వంటి కిరీటములు వాటి తల మీద ఉండెను, వాటి ముఖములు మనిషి ముఖం వంటివి, స్త్రీల తల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటికి ఉండెను, వాటి పండ్లు సింహపు కోరల వలె ఉండెను, ఇనుప మైమరుపు వంటి మైమరుపు వాటికి ఉండెను, వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తి విస్తారమైన గుర్రపు రథముల ధ్వని వలె ఉండెను.
యుద్ధమునకు సిద్ధపడిన గుర్రములను పోలి ఉన్నవి, బంగారము వలె మెరుగు కిరీటముల వంటి వాటి తలల మీద ఉండెను. వాటి ముఖములు మనుషుల ముఖముల వంటివి, స్త్రీల తల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటికి ఉండెను. వాటి పండ్లు సింహపు కోరల వలె ఉండెను. ఇనుప మైమరువుల వంటి మైమరువులు వాటికి ఉండెను. వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తున్నట్టు
చూసారా, వాటి ముఖమాట మనుష్య ముఖం ఉన్నట్టుగా చూస్తాం. వాటి యొక్క తల వెంట్రుకలు స్త్రీ వంటి వెంట్రుకలు ఉన్నట్టుగా చూస్తాం. వాటి పండ్లు అట సింహపు కోరలు ఉన్నట్టుగా ఉన్నాయట. దేవునికి స్తోత్రాలు. దేటి పండ్లు అమ్మా? మిడతల పండ్లు. వాటి మైమరుపు అంటే వాటి యొక్క దేహము, వాటి యొక్క కాయం ఏ విధంగా ఉన్నది అంటే ఇనుప మైమరుపు అని వాక్యం సెలవిస్తుంది. ఎవరైనా గొడ్డలతో కానీ కత్తితో కానీ నరికినా కానీ అవే ఆ పొడిచినా కానీ అవే ఇరిగిపోవాలన్నమాట. అంత మైమరుపు వాటి దేహం అంటే ఇనుముతో ఉన్నట్టుగా వాక్యం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రాలు. వాటి యొక్క శబ్దము, వాటి యొక్క ధ్వని ఏ విధంగా ఉందో తెలుసా? ఆ వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తున్నట్టు విస్తార గుర్రపు రథముల ధ్వని వలె ఉండెను. తేళ్ల తోకల వంటి తోకల కొండ్లు వాటికి ఉండెను. ఐదు నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేయుటకు వాటికి అధికారం ఇవ్వబడెను. అయితే ఈ యొక్క మిడతలు చేసేది ఏమిటి అంటే, ఈ ఒక్క మిడత ఒక్క మనిషిని కుడితే ఐదు నెలల వరకు బాధ ఉంటుందంట. ఒక మనిషికి తేలు కుడితే ఎంత బాధ ఉంటుందో ఈ ఒక్క మిడత కుడితే అంత బాధ ఉంటుంది. తేలు కుడితే మనకు మరియు ఒక రోజుల్లో మనకు నయం కావచ్చు. చాలా మంది ఏమంటారంటే పుట్టిన టయానికి తగ్గిపోయింది, ఆ ఏం భయపడకు తగ్గిపోయింది అని చెప్తారు. పుట్టిన వాళ్ళకి తెలుస్తుంది. దేవునికి స్తోత్రాలు. తేలు పుట్టిన వాళ్ళకి తెలుస్తుంది. పుట్టి మీకు ఎవరికైనా అప్పట్లేదంటే పుడతాయి అట. అయితే ఈ తేలు పుడితే ఐదు నెలల వరకు బాధ.
వాక్యం ఏమి సెలవిస్తుందంటే ఆ సమయంలో మనిషి చచ్చిపోవాలనుకుంటాడు, చచ్చిపోదామని పరిగెత్తుతూ ఉంటాడు, కానీ మరణమే పారిపోయిందట. చూసారా, మాట మీకు తెలియపరుస్తాను. మనిషి చచ్చిపోవాలని చూస్తాడు, కానీ ఆ ఇక్కడ ఐదో వాక్యం చదవండి. మరియు వారిని చంపుటకు అధికారం ఇవ్వలేదు, కానీ ఐదు నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇవ్వబడెను.
ఐదు వాటి వలన
వాటి వలన కలుగు బాధ తేలు మనుషుని కుట్టినప్పుడు ఉండు బాధ వలె ఉండును.
బాధ వలె ఆ దినము
ఆ దినములో మనుషులు మరణం వెతుకుదురు, కానీ అది వారికి దొరకదు.
అది
సావాలని ఆశపడదు, కానీ మరణమే వారి యొద్ద నుండి పారిపోతాడు.
నుండి పారిపోవును.
చీ, ఈ బాధ ఎవడు తట్టుకుంటాడు? ఒక రోజు కాదాయా, రెండు రోజులు కాదాయా, వారం రోజులు కాదాయా, నెల రోజులు కాదాయా, ఆ పది రోజులు కాదాయా, రెండు నెలలు కాదాయా, ఐదు నెలల వరకు ఎవడు బ్రతుకుతాడు? చూసారా, ఒక్క రోజు తేలు కుడితేనే మన యొక్క ప్రాణమంతా ఆయపాయమైపోతా ఉంటది. ఐదు నెలల వరకు కూడా బాధే ఉంటదట. ఆ సమయంలో మనుష్యుడట చచ్చిపోదామని ఆశపడతాడట. చీ, ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ బ్రతుకని చచ్చిపోదామని ఆశపడ్డా కానీ మరణం ఏమైపోయిందట? పారిపోయిందట. చచ్చిపోడు. అట్లా బాధ అనుభవించవలసిందే, అట్లా కష్టం అనుభవించవలసిందే. అదొక భయంకరమైన రోదన, అదొక భయంకరమైన శోధన, అదొక భయంకరమైనటువంటి పరిస్థితి అనేది మనిషికి సంభవిస్తుంది. ఒక్కసారి మనం ఆలోచించుదాం, ఈ గతి ఎవరికి పడుతూ ఉంది? ఈ పరిస్థితి ఎవరికి వస్తుంది? సంఘం అయితే ఎత్తబడింది, సంఘం దేవుడి సన్నిధికి వెళ్ళిపోయింది. విడవబడినటువంటి వారు మాత్రమే మిగిలి ఉన్నారు, మార్పు లేని వారు మాత్రమే మిగిలి ఉన్నారు, ఏదో అల్పాల్ప భక్తి చేసినటువంటి వారు మాత్రమే ఉన్నారు. దేవుడి దగ్గరికి పోతే ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందని ఆశతో వచ్చేటువంటి వారే ఈ లోకంలో ఉండిపోతారు. దేవుడి కొరకు రోషం కలిగి, దేవుడి కొరకు పవిత్రత కలిగి, దేవుడి కొరకు పాపం కలిగి, దేవుడి కొరకు బాధ్యత కలిగినటువంటి వారందరూ కూడా వెళ్ళిపోయారు. వాళ్ళకి బాధలు లేవు. ఎవరికైనా ఈ బాధలు అంటే లోక సంబంధమైన జీవితం జీవించేటువంటి వారు, లోకానుసారంగా జీవించేటువంటి వారు, అవి ఇవి చేసేటువంటి వారు, అటు దేవుడు ఇటు లోకము, అటు దేవుడు ఇటు లోక ఆశలు, అటు దేవుడు లోక కోరికలు చేసేటువంటి మధ్య రకంగా ఉండేటువంటి వారికి ఇలాంటి శోధన వస్తుందనేది లేఖనం సెలవిస్తుంది. దేవునికి స్తోత్రాలు. చూసారా, వాటి తోకలాట, ఆ కింది మాట మనం చదివాము.
తేళ్ల తోకల వంటి తోకలను తోకలు
అదిగో వాటి తోకలు తేళ్ల తోకల వంటి తోకలను కొండు వాటికి ఉండెను.
ఐదు నెలల వాటి తోకల చేత మనుషులకు హాని చేయుటకు వాటికి అధికారం ఇచ్చారు.
ఐదు నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేయుటకు అధికారం ఇవ్వబడెను. వాటిని చంపుదామన్నా కానీ చచ్చి ఎందుకు చావో చెప్పండి. వాటి మైమరుపు అంటే వాటి యొక్క కాయము, వాటి దేహం అంటే ఇనుము వలె ఉన్నది కాబట్టి ఎవరు చంపలేరు.
వినరు, కోపం వచ్చి నన్ను కొట్టావు, నీ నీ సంగతి అంతు చూస్తానని గడ్డపారతో పొడిచినా కానీ దాని త్యాగానికి దిగదన్నమాట. దాని యొక్క బాడీయే అంత బలమైనటువంటిదిగా ఆ మైమరుపుతో చేయబడ్డట్టుగా దేవుని యొక్క వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరిచాను. ఇప్పుడు మనం చదివింది ప్రభు అయిన ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాకడలో ఎత్తబడిన తర్వాత ఆ విడువబడ్డటువంటి సంఘానికి వచ్చేటువంటి ఆ ఈ సమాజానికి వచ్చేటువంటి పరిస్థితిని మీకు ఐదు ఆ బోరల తీర్పు గురించి, తరువాత ఏడవ దూత బోర గురించి మీకు చదివాను అనమాట. ముద్రల తీర్పు కూడా ఒక వాక్యాన్ని చదివి నేను ముందుకు సాగుతాను. చూడండి, ముద్రల తీర్పు కూడా ఆ చదువుదామండి. ఆరో అధ్యాయంలో చూడండి, పన్నెండవ వాక్యం చదవండి. ఆరో అధ్యాయం పన్నెండవ వాక్యం.
ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను.
ఆ ఆ పెద్ద భూకంపము కలిగెను, సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను, పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్టు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను.
సూర్యుడు కంబలి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తమయమాయెను. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను.
చూసారా, ఆరవ ముద్రను విప్పినప్పుడు ఆడ జరిగినటువంటి కార్యం ఏమిటంటే సూర్యుడు కంబలి వలె నలుపాయెను. సూర్యుడు నలుపాయెను. మనం పాడతాం కదా, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, సూర్యుడు నలుపయ్యే రోజు, చంద్రుడు ఎరుపయ్యే రోజు, భూకంపము కలిగే రోజు, భూమి సగము కాలే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు లేడు. వ్యభిచారులు ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసిలే రోజు, వ్యభిచారులు ఏడ్చే రోజు, మోసగాళ్ళు మసిలే రోజు, అబద్ధీకులరిచే రోజు, దొంగలంతా దొరిలే రోజు, అబద్ధీకులరిచే రోజు, దొంగలంతా దొరిలే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాథుడు. అదే అదే ఆ రోజు, యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ళ శ్రమ రోజు పాపులంతా ఏడ్చే రోజు. హల్లెలూయా. పాపులంతా ఏడ్చే రోజు అదొక భయంకరమైన శాపగ్రస్తమైన రోజు. అది వ్యభిచారులందరూ ఏడుస్తూ ఉంటారు, గుండెలు బాదుకుంటారు, దొంగలంతా దొర్లిపోతారు. ఆ దోచుకునేటువంటి వారు, మోసం చేసినటువంటి వారు అబద్ధికులు అరుస్తారట. అబద్ధమాడి సంపాదించినటువంటి వ్యక్తులు, దొంగలు, తర్వాత ఓ దొంగలు దొరలైనటువంటి వారు అందరూ కూడా ఆ రోజున గుండెలు బాదుకుంటారని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. దేవుని బిడ్డలారా, ఆ రోజులో నీవు ఉండొద్దు అని, ఆ రోజులో నువ్వు ఆ ఆ దినంలో నువ్వు జీవించొద్దని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, ఇదిగో నా బిడ్డలారా, ఇదిగో మీరు నా కొరకు జీవించండి, నా కొరకు బ్రతకండి అని ప్రభు చెప్తున్నట్టుగా దేవుని యొక్క వాక్యాలు చదువుతామన్నమాట. ఈ యొక్క ఏడు ముద్రల్లో ఇంకొకటి గురించి మీకు చెప్పి నేను ముందుకు సాగుతా చూడండి. అందులోనే ఆరో అధ్యాయంలోనే ఆ మూడో వాక్యాన్ని నాలుగో వాక్యాన్ని చదవండి.
ఆయన రెండవ ముద్ర
ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటేనే, అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రము బయలు వెళ్ళెను.
రమ్ము అని రెండవ జీవి అప్పుడు ఎర్రనైన బయలు వెళ్ళెను. మనుషులు ఒకని చంపుకొనున్నట్లు భూలోకములో సమాధానం లేకుండా చేయుటకు
మనుషులు ఒకరిని ఒకడు చంపుకొనినట్లు భూలోకంలో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వారికి అధికారం ఇవ్వబడెను.
వానికి అధికారం ఇయ్యబడెను.
చూసారా, రెండవ ముద్ర విప్పినప్పుడు మనుషులకు సమాధానం లేకుండా ఆ గుర్రముల మీద కూర్చున్నటువంటి వాడికి అధికారం ఇవ్వబడినట్టుగా వాక్యం సెలవిస్తుంది. ఆ దినాల్లో మనిషికి సమాధానం ఉండదు, నెమ్మది ఉండదు. వాక్యం ఏమి సెలవిస్తుందంటే ఆడ మనిషిని మనిషిని చంపుకునేటువంటి పరిస్థితి అన్నమాట. చూసారా, ఒకరిని ఒకడు చంపుకునేటట్లుగా, మనుషులు ఒకరిని ఒకడు చంపుకునేటట్లుగా భూలోకంలో సమాధానం లేకుండా మరియు ఆ దూతకు అధికారం ఇవ్వబడినట్టుగా వాక్యం సెలవిస్తుంది. సమాధానం అనేది కరువైపోయింది. మనిషిని మనిషి చంపుకుంటాడు. వట్టిగానే గొడవలు వచ్చేస్తాయి, వట్టిగానే పంచాయతీలు వస్తాయి, వట్టిగానే మరి ఇబ్బందులు కలిగేసి మనిషిని మనిషిని చంపుకునేటువంటి దినాలు అని వాక్యం సెలవిస్తుంది. సూర్యుడు నలుపయ్యేటువంటి దినాలు అని మనం చదివాం. చంద్రుడు మరియు ఆ రక్తవర్ణం అయిపోయేటువంటి దినం, పెద్ద గాలి చేత ఊగిసలాడు మరియు ఆకాశం నుండి నక్షత్రాలు రాలినట్లుగా ఆకాశం మేఘమండలం అంతా కూడా చుట్టబడినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇది బైబిల్లో మనం చదువుతున్నటువంటి ముద్రల తీర్పు గురించి మనం చదివాం. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుని బిడ్డలారా, ముద్రల తీర్పు గురించి మీకు అర్థమైపోయింది, బూరల తీర్పు గురించి మీకు అర్థమైపోయింది. మూడవది ఏమిటంటే పాపల తీర్పు గురించి చెప్పి నేను ముందుకు సాగుతాను. చూడండి, పదహారవ అధ్యాయము పదహారవ అధ్యాయం రెండవ వాక్యాన్ని చదవండి.
అంతటా మొదటి దూత మొదటి దూత
అంతటా మొదటి దూత బూర ఊదినప్పుడు
ఆయన పాత్ర మీద భూమి మీద కుమ్మరింపగా
ఆ తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా క్రూర మృగము యొక్క ముద్ర గలవానికి దాని ప్రతిమకు నమస్కారం చేయువానికి బాధాకరమైన చెడ్డ పుండ్లు పుట్టెను.
క్రూరమృగం యొక్క ముద్ర గల వానికి దాని ప్రథమకు నమస్కారం చేయు వారికి బాధాకరమైన చెడ్డ పుండ్లు పుట్టెను.
రెండవ దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరింపగా సముద్రం పీనుగ రక్తం వంటిదాయెను, అందువలన సముద్రంలోనే ఉన్న జీవులన్నీ చచ్చెను.
సముద్రము పీనుగ రక్తము వంటిదాయెను. అందువలన సముద్రంలో ఉన్న జీవజంతువులన్నీ
మూడవ దూత తన పాత్ర వాయు పాత్రను నదుల్లో జలధారలో కుమ్మరింపగా అవన్నీ కూడా రక్తమైపోయినట్టుగా దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, మొదటిగా ముద్రల తీర్పు కంటే బూరల తీర్పు ఎక్కువ ఉంటుంది. బూరల తీర్పు కంటే పాత్రల తీర్పు ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ముద్రలు, బూరలు, పాత్రలు. అయితే మొదటి దూత బూర ఊదినప్పుడు జరిగిన సంఘటన మనం చూసామన్నమాట. మొదటి దూత బూర ఊదినప్పుడు జరిగినటువంటి పరిస్థితి ఏమిటి అంటే, ఓ భయంకరమైన చెడ్డ పుండు పుట్టినట్టుగా వాక్యం సెలవిస్తుంది. భయంకరమైన చెడ్డ పుండు మనిషికి మరియు ఆ పుట్టరాని స్థలంలో చెడ్డ పుండు పుట్టినట్టుగా దేవుని యొక్క వచనాన్ని బట్టి మీకు తెలియపరుస్తున్నాను. రెండవ దూత మరి తన పాత్రను కుమ్మరింపగా ఆ సముద్రంలో పీనుగ రక్తమైనట్టుగా చదువుతాం. ఇటీవల కాలంలో కూడా గలిలయ సముద్రములో మరి సాక్షి న్యూస్ లో చెప్పారనమాట, ఆ నీళ్ళన్నీ కూడా ఆ రెడ్ గా మారిపోయినట్టుగా చూస్తాం అన్నమాట. చూసారా? మొన్ననే ఆ ఇటీవల మనం చదవగలిగే న్యూస్ లో మీరు చదివి ఉంటారు. దేవునికి స్తోత్రాలు. ఇదంతా ఫేక్ కాదు, ఇది జరగబోయేటువంటి సంఘటన పరిశుద్ధాత్ముడు రాసి పెట్టాడు. చూసారా? అయితే ఆ దూత మరియు ఆ ఆ ఆ పాత్రను లేక ఏదది పాత్రను ఆ విప్పినప్పుడు లేక కుమ్మరించినప్పుడు, ఆ పాత్రను సముద్రంలో కుమ్మరించినప్పుడు పీనుగ రక్తం వంటి ఆయన. అందువలన సముద్రంలో ఉన్న జీవులన్నీ ఆ జీవ జంతువులన్నీ చచ్చెను.
చచ్చెను. చచ్చెను.
చూసారా? మూడవ దూత పాత్ర విప్పినప్పుడు జలధారలన్నీ కూడా రక్తమాయ.
కుమ్మరింపగా అవి రక్తమై.
ఆ జలధారలన్నీ కూడా రక్తమాయ. బోరింగ్ దగ్గరికి నీళ్లు రావట్లేదు అని బోర్ దగ్గరికి వెళ్ళి బోరు కొడితే జలధారలు ఉందిగా బైబిల్లో, వచ్చేది ఏంటంటే బ్లడ్డే వస్తుంది, రక్తం వస్తుంది. వాటర్ కావాలని, నీళ్లు కావాలి అని మోటార్ వేస్తే అందులో నుంచి వచ్చేది ఏమిటంటే జలధారలు అని బైబిల్ చెప్తుంది. జలధారలు ఎక్కడుంటాయి? జలధారలు అంటే భూమి కిందనే ఉంటాయి. చూసారా? రక్తమే మనం ఆ పాత్రలో లేక ఆ మనం ఆ క్యాన్లో మనం పట్టుకోవాల్సి వస్తుంది అనేది దేవుని యొక్క వచనాన్ని బట్టి ప్రభు సన్నిధిలో మీకు తెలియపరుస్తున్నాను. ఇవన్నీ చెప్పి మిమ్మల్ని భయపెట్టియాలని కాదు, ఇవన్నీ చెప్పి మీకు ఒక గుబులు పుట్టించాలనేటువంటిది కాదు. ప్రభు సన్నిధిలో మనం ఏ విధంగా జీవిస్తూ ఉన్నాం, ఏ విధంగా మనం భక్తి చేస్తున్నాం, ఏ విధంగా మన విశ్వాసాన్ని కాపాడుకుంటున్నాం అనేది ఒక ఆలోచనలోకి రావాలనేది ఈ వాక్యాన్ని మీకు తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రాలు. సంఘం ఎత్తబడిన తర్వాత లోకం మీద కుమ్మరింపబడినటువంటి ఉగ్రతతో కూడినటువంటి తీర్పులు ఎవరు ఇందులో పాలు పొందుతారు అంటే విడవబడినటువంటి వారు. ఎవరు విడవబడినటువంటి వారు అంటే నామకార్థంగా జీవించేటువంటి వారు, నామకార్థంగా బ్రతికేటువంటి వారు, లోక సంబంధమైన ఆశలో ఉన్నటువంటి వారు, ప్రభు కొరకు మరియు ఆ ఆసక్తి కలిగి ప్రభు కొరకు రోషము కలిగి భక్తి చేసే వారు అందరూ కూడా పరలోక రాజ్యానికి వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితుల్లో నువ్వు విడవబడితే ఇదిగో ఈ పరిస్థితిలో సమాధానం లేనటువంటి పరిస్థితి, మనిషిని మనిషి పొడుచుకునేటువంటి పరిస్థితి, సూర్యుడు నలిపోయేటువంటి పరిస్థితి, ఒక భయంకరమైనటువంటి మరియు ఆ మిడతలు మనిషిని కుడితే ఐదు నెలల వరకు ఎంత బాధ ఉంటుందో అంత బాధ అనుభవించాల్సినటువంటి పరిస్థితి, జలధారలన్నీ కూడా రక్తమైపోతాయని వాక్యం సెలవిస్తుంది. నీళ్లు కూడా త్రాగలేనటువంటి స్థితి అనేది వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రభు కొరకు మనం సిద్ధపరచబడాలి. దేవునికి స్తోత్రాలు. ప్రభు కొరకు మనం ఆయత్తపరచబడాలి. ప్రభు యొక్క రాకడకు మనం కనిపెట్టే వారు అనుకుంటే ఈ పరిస్థితిని తప్పించుకుంటామని తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుని ఈ మాటలు మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చెప్దాం, ఆమేన్ చెప్దాం, ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడగు మా తండ్రి, మహోన్నతుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అదే ప్రభు నీకు వందనాలు. ఇంతవరకు నీ బిడ్డలకు నాయన మరి ఇలాంటి సందేశాన్ని అందించుటకు ప్రభువా మీరు కృప చూపినందుకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన.